మన కంప్యూటర్లో స్టోర్ అయ్యిన ఫోల్డర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫోల్డర్స్ని మనం ఈజీగా వెతికి పట్టుకోవాలంటే కనుక వాటి కలర్స్ ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ my కంప్యూటర్ని ఓపెన్ చేస్తే కనుక మై కంప్యూటర్లో నేను ఒక డ్రైవ్ని ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మనకు అన్ని ఫోల్డర్స్ కలర్స్ ఒకే రకంగా ఉండటం వలన వీటిలో ఏది మనకు కావాల్సిందో ఈజీగా వెతికి పట్టుకోవడం కష్టంగా ఉంది. దీని బదులు మనం ఫోల్డర్స్ కలర్స్ ఇచ్చుకునే ఒక అప్లికేషన్ అవైలబుల్ అవుతుంది. ఇక్కడ సాఫ్ట్ వన్ డాట్ కామ్ అనే సైట్లో ఫోల్డర్ కలరైజర్ అనే ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఫ్రీ డౌన్లోడ్ here అనే దాన్ని క్లిక్ చేసేసి ఆ పర్టికులర్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసిన తర్వాత సో దీన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టలేషన్ కంప్లీట్ చేస్తే ఇక్కడ ఇన్స్టాల్ అనే బటన్ ప్రెస్ చేసేసి ఇక్కడ మనకి విండోస్ ఎక్స్పోలు బిట్ డిఫెండర్ వైర్ షెల్ ఈ రెండింటిని డిజేబుల్ చేయమని చెప్పేసి చెబుతుంది. సో ఈ అప్లికేషన్ ఇన్స్టలేషన్ ఫినిష్ అయిన తర్వాత సిస్టమ్ రీస్టార్ట్ చేయమంటూ ఉంటుంది. సో ఈ అప్లికేషన్ ఇన్స్టాల్ అయిన తర్వాత మనకి ఏదన్నా డ్రైవ్ను ఓపెన్ చేసేసి ఏ ఫోల్డర్ పైన మనం మౌస్తో రైట్ క్లిక్ చేసేసి కలరైజ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, కలరైజ్ అనే ఆప్షన్లో మనకు కావాల్సిన కలర్ని సెలెక్ట్ చేసుకుంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను గ్రీన్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. గ్రీన్ సెలెక్ట్ చేసుకుంటే ఫోల్డర్ కలర్ గ్రీన్గా మారిపోయింది చూడండి. సో ఇలాగ మనం ఏ పర్టికులర్ ఫోల్డర్స్ అయినా ఏ పర్టికులర్ కలర్కైనా సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను వన్ మోర్ థింగ్ వైలెట్ అనే కలర్ని సెట్ చేస్తూ ఉన్నాను. సో వైలెట్ అనే కలర్లోకి మారిపోయింది. సో ఏదన్నా కలర్ని ఇలా కలర్ మార్చిన తర్వాత వెనక్కి తీసుకెళ్లాలంటే మళ్ళీ అదే కలరైజ్లోకి వెళ్ళి రీస్టోర్ టు ఒరిజినల్ కలర్ అనే దాన్ని క్లిక్ చేసేస్తే అది మళ్ళీ డిఫాల్ట్ ఎల్లో కలర్లోకి వచ్చేసేస్తుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in అనే సైట్ని విజిట్ చేయగలరు.